బ్యాట్ గుర్తుపై ఓటు వేసి మా నాన్నగారైన నలపరాజు పద్మస్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని డాక్టర్ భాగ్యలక్ష్మి నలపరాజు అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీనివాస ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా నాన్న ఎలాంటి పదవి లేకుండా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు డెబ్బై ఐదు రూపాయల పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో మురికి కాలువ, వీధి లైట్లు, స్తంభాలు ఎన్నో సేవా కార్యక్రమంలో చేయడం జరిగింది అని చెప్పారు. ఏ పదవి లేకపోయినా మా నాన్న సేవ కార్యక్రమంలో సర్వేలు గ్రామం ముందుండే వ్యక్తిగా ఉన్నారు. ప్రజలారా ఒకసారి ఆలోచించి మా నాన్న నలపరాజు పద్మస్వామిని సీరియల్ నెంబర్ మూడు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు.
కుటుంబీ కుటుంబాలుగా మేము ఉన్నాము. మా కుటుంబంలో నేను డాక్టర్ని, ఇద్దరు చెల్లెలు టీచర్లు, ఒకరు ప్రిన్సిపల్గా, ఒకరు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా, మా తమ్ముడు వ్యాపారవేత్తగా ఉన్నాడు. గత ఇరవై సంవత్సరాలుగా మా నాన్న నలపరాజు స్వామి ఈ సర్వేలు గ్రామం కోసం కృషి చేస్తున్నారు. ఎన్నో గ్రామ సేవక గ్రామ అభివృద్ధి కోసమై ఎన్నో పనులు చేశారు. కరెంటు దీపాలు వేయించడము, పెన్షన్లు ఇప్పించడము, అనాథ పిల్లలకి విద్యా సహాయం చేయడము, ఇలాంటి ఎన్నో పనులు గ్రామ సేవకై చేశాడు. ఇప్పుడు ఆ ఆ సేవను విస్తృతం చేయడానికి ఇంకా గ్రామానికి, ఇంకా సర్వేలు గ్రామానికి, తను పుట్టిన ఊరికి ఇంకా చేయడం కోసము సర్పంచ్ పోటీగా పోటీ చేస్తున్నారు. నేను ఆయన చేసే సేవాభావంతో ఒక డాక్టర్గా నేను కూడా సర్వేలు గ్రామం కోసము ఎంతో కొంత నా తరపున కూడా నేను సాయం చేస్తాను. వృద్ధుల కోసము, పిల్లల కోసము రెండు మూడు నెలలకు ఒకసారి మెడికల్ క్యాంపు పెట్టి పోషకాహార లోపమున్న పిల్లలకి, వృద్ధులకి న్యూట్రిషన్ ఫుడ్ అందేటట్టు కూడా మేము చేస్తాము, తప్పకుండా చేస్తాము. మా లక్ష్యం వచ్చేసి గ్రామ అభివృద్ధి, గ్రామ సేవే మా లక్ష్యము. సర్పల్ సర్వేలు గ్రామంతో పాటు సర్వేలు గ్రామ పంచాయతీ కిందికి వచ్చే గ్రామాలన్నీ అభివృద్ధి చేసే చేయడమే మా లక్ష్యము. మేము మాట కాదు, చేసి చూపిస్తాము. గ్రామ సేవే మా లక్ష్యము. బ్యాటు గుర్తుకే మీ ఓటు వేయండి. మూడవ నెంబరు బ్యాటు గుర్తుకే మీరు ఓటు వేయండి. మేము మాట కాదు, చేసి చూపిస్తాం. నమస్కారం. అదేవిధంగా గతంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఏ ప్రభుత్వం కూడా వృద్ధులకు పెన్షన్ ఇయ్యని సందర్భాలలో మా నాన్న నలపరాజు పద్మస్వామి గారు వృద్ధులకు పెన్షన్లు ఇప్పించారు. అదేవిధంగా కొన్ని సంవత్సరాలుగా వీధి లైట్లను ఏర్పాట్లు చేశారు. డ్రైనేజ్ వ్యవస్థకి ఏమన్నా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్యని పరిష్కరించారు. అనాథ పిల్లలకి చదువు సహాయం చేశారు. ఇలాగ ఎన్నో గ్రామ సేవక నిరంతర శ్రమ చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తికి, మన గ్రామ అభివృద్ధికై పోరాడే వ్యక్తికి మీరు ఓటు వేసి గెలిపిస్తే మన సర్వేలు గ్రామ పంచాయతీ ఇంకా అభివృద్ధిలోకి వెళ్తుంది.
అదేవిధంగా మన బొడ్రాయి పండుగ జరిగినప్పుడు పోయిన సం పోయిన మూడు సంవత్సరాల క్రితము కొంచెం డబ్బులు తక్కువ పడినా కానీ మా నాన్న ఆ డబ్బులు పెట్టి ఆ బొడ్రాయి పండుగని ఘనంగా నిర్వహించారు. నాకు ఇంక మూడు సంవత్సరాల క్రితము మన ఊరిలో జరిగిన బొడ్రాయి పండుగకి డబ్బులు తక్కువైనప్పుడు మా నాన్నగారు నలపరాజు పద్మస్వామి గారు తన సొంత డబ్బులని సహాయ సహకారాలని ఇచ్చి పండుగని ఘనంగా నిర్వహించారు. సో ఏ ఉద్యో ఏ ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా, అదేవిధంగా ఏ పదవి లేకపోయినా కూడా గ్రామ సేవల కోసం, గ్రామ అభివృద్ధి కోసం మా నాన్నగారు నలపరాజు పద్మస్వామి గారు ఎంతో కృషి చేశారు. పదవి లేనప్పుడే గ్రామం కోసం ఇన్ని కార్యక్రమాలు చేపట్టారంటే తన పదవిలోకి వస్తే ఇంకా ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చే చేస్తారో మీరే ఆలోచించుకోండి. కేంద్రం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ప్రతి పథకము ప్రతి ఇంటికి చేరేటట్టు మా నాన్నగారు పద్మస్వామి గారు తప్పకుండా కృషి చేస్తారు. గ్రామ అభివృద్ధి మా ధ్యేయము. ప్రజలారా, మీరు ఆలోచించుకోండి. మన గ్రామం కోసం కష్టపడే వ్యక్తికే మీ ఓటు వేయండి. మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుకే. ఓకే ప్రజలారా, సర్పంచ్ అంటే ఒక పదవి కాదు, ఇది గ్రామానికి సేవ చేసుకునే ఒక బాధ్యత.
అదే
మీరు ఆలోచించుకొని మీరు నలపరాజు పద్మస్వామి గారిని గెలిపిస్తే ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మన సర్వేలు గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడ్పాటు అవుతారు. మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుకే, ఆలోచించుకోండి. ఓకే, ఓటు వేయండి బ్యాటు గుర్తుకే. సీరియల్ నెంబర్ మూడు. మీరు తప్పకుండా నలపరాజు పద్మస్వామి గారిని గెలిపించాలి. ధన్యవాదాలు.
నమస్తే. మన సర్వేలు ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా ఇవాళ సర్పంచ్ అభ్యర్థిగా నా సతీమణి నలపరాజు పద్మస్వామి గారు నిలబడటం జరిగింది. నా యొక్క గుర్తు బ్యాటు గుర్తు, క్రమ సంఖ్య మూడు, క్రమ సంఖ్య మూడు సంఖ్యలు మూడు క్రమ సంఖ్య మూడులో ఉన్నది. మీ అమూల్యమైన పనులు కూడా రెండు సమకూరుస్తాను. నేను ప్రతి నేను ప్రతి చెప్ అక్షరం చెప్పేది కూడా ఊరి అభివృద్ధి గురించి, ఊరి ప్రజల గురించి మాత్రమే చెప్తున్నాను. నా స్వలాభాల గురించి నేను చెప్తలేను. అదేవిధంగా నేను సీసీ రోడ్లు కానీ, తర్వాత చిన్న చిన్న రోడ్లు ఎక్కడ ఉన్నా నల్లాలు కానీ, మోటార్స్ కానీ కొన్ని రకాల నేను నాకు నేను నాకు ఈ సర్వేల్ గ్రామంలో ఒక అంబులెన్స్ కూడా నేను ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల ఒక ఊరికి పోవాలన్నా చేయాలన్నా అది కూడా ఒకటి. ఇంకోటి మన సర్వేల్ గ్రామంలో ఒక శ్మశానకు ఇది మన ఐసీ ఏమంటారు ఐసీ బాక్సు కావాలంటే కూడా సర్వేల్ నారాయణపురం అదేవిధంగా మన సర్వేల్ గ్రామంలో ఇవాళ ఒక ఐసులో పెట్టాలంటే బాక్స్ కూడా లేదు. ఆ బాక్స్ ఎంత అవుతుందో ఇంకా తెలియదు. అది కూడా నా సొంత నిధులతోటి మాత్రమే సమకూరుస్తారు. అదేవిధంగా అంబులెన్స్ కూడా నా సొంత నిధులతోటి సమకూరుస్తారు. ఎందుకంటే ఇవాళ నాలుగు వేల జనాభా అంటే ఇంచుమించు చిన్న పెద్ద కలిసి ఎనిమిది వేల మంది జనాభా అవుతుంది. ఆ ఎనిమిది జనాభాలో ఎవరికి ఏ ఆపద వస్తుందో కూడా, ఏ రాత్రి ఆపద వస్తుందో కూడా నాకు తెలియదు. అందుకని నిత్యం మీ ఇరవై నాలుగు గంటలు ఏ అర్ధరాత్రి లేకుండా కూడా అర్ధరాత్రి అయినా నేను అందరు ప్రజల సేవ చేస్తాను, నేను ముందుకెళ్తాను. అదేవిధంగా నిత్యము నేను ప్రజలలో ఉండడానికి మాత్రమే చేస్తున్నాను. నేను మా నాయన ఒక దేవుని రామయ్య, నేను దేవుని రామయ్య కుమారుడిని, నేను నలపరాజు పద్మస్వామిని. ఆ రోజులలో కూడా బొడ్రాయి రెండు నాలుగైదు సంవత్సరాల కింద కూడా బొడ్రాయి పండుగ చేసినప్పుడు నేను నాకు ప్రజలు సహకరించరు, కొంతమంది నాకు సహకరించలేదు. నా మీద ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఆ రోజుల్లో ఖర్చు అయినా కానీ కొంత అమౌంట్ తక్కువ పడితే కూడా ప్రజలకు మళ్ళీ సమకూర్చి ఆ బొడ్రాయి పండుగ పనివాటాలు ఎన్నో కులాలు ఉంటాయి, ఆధారపడి ఉంటాయి. ఆ పనివాటాలు కూడా నీ శాలువలు కప్పి స్వీట్ తెప్పించి ఆ రోజులలో ఒక పెద్ద మనిషి ఎవరంటే పుల్లారెడ్డి కూడా చేయలేని పని నువ్వు చేసినావని నాకు దీవెనార్తి కూడా ఇచ్చిన ఆ దీవెనార్తి నాకు కావాలి, ఆ అమ్మవారి దీవెనార్తి నాకు కావాలని కూడా ఈ ప్రజలు నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను సర్పంచ్ అభ్యర్థిగా నాకు మూడో క్రమ సంఖ్యలో బ్యాటు గుర్తున్నది. ఆ బ్యాటు గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే ఆ పెద్దలు మీరు పెట్టిన బరువుని నేను మీరు బాధ్యత పెడతారు కాబట్టి ఆ బాధ్యత నిరంతరం నేను ఐదు సంవత్సరాల వరకు కూడా మీ ఎమ్మటి పోరాడుకుంటూ ఉంటాను. నేను చేసే ఐదు సంవత్సరాల పీరియడ్ కూడా ఒక జనాల ప్రజలల్లా సర్వేల గ్రామంలో ఒక యాభై సంవత్సరాలు గుర్తుండే విధంగా చేస్తాను. నేను చేసే పని కూడా మూడు సంవత్సరాలు సుందరమైన సర్వేలు చేయాలని నా కాంక్ష ఒకటి ఉన్నది. మూడు సంవత్సరాలు ఎందుకంటే ఒకేసారి మనం చేయలేము కాబట్టి రెండు మూడు నాలుగు విడతల వారీగా కూడా నేను ఈ ఈ సుందరమైన సర్వేలు చేసి ఇది హైదరాబాదా ఇది సర్వేలు అనే విధంగా నేను ముందు తీసుకోవాలని ముందు తీసుకుపోతాను. నన్ను మీ ప్రజలు నా మాట నమ్మండి. నా వయసులో నాకు అనుభవం ఉంది కాబట్టి నేను తప్పనిసరిగా చేస్తాను. ఇప్పటి కూడా నేను నలభై సంవత్సరాలు నిరంతరంగా నేను నా దగ్గర ఉన్న స్టాఫ్ను కూడా కడుపులో పెట్టుకుంటూ నేను ఇప్పటి వరకు ఆ స్థానంలో ఒక చిన్న స్వామి ఎంటర్ప్రైజ్ అంటే చిన్న స్వామి ఒకప్పుడు నన్ను ఎక్కిరించిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇవాళ పెద్ద స్థాయి కూడా వెళ్ళిపోయింది. అదేవిధంగా మీరు నాకు మీ అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించినట్టయితే ఆ బరువు నేను ఐదు సంవత్సరాలు మిమ్మల్ని సర్వేలు గ్రామాన్ని పైసా పైసా లెక్క చెప్పుకుంటూ కడుపులో పెట్టుకొని కంటికి రెప్పలా చూసుకుంటానని మీ ప్రజలకు, మన సర్వేలు గ్రామ ప్రజలకు నేను నేను మనవి చేస్తున్నాను. నన్ను నేను నేను చెప్పే నేను చెప్పే ఒక మాట చెప్తే ఒక వంద శాతం నేను అమలు పరిచిస్తా. నేను ఒకటేంటంటే మాట అంటే నేను సర్వేలు గ్రామంలో నలపరాజు స్వామి మాట అంటే తప్పడు, వెనుక ముందైనా నేను చేయగలుగుతాడనే నా కాంక్ష ఒకటి నేను తప్పనిసరి చేస్తా. ఆ మాట అన్నప్పుడు నాకు నెర నెమరులాగా ఉంటుంటుంది, అది ఏం చేయలేదు ఏం చేయలేదు ఏం చేయలేదు అని ఒక మాట ప్రకారం కట్టుబడి ఉంటా. కాబట్టి ఇంకోటి విద్య అనేది ఇంపార్టెంట్ ఉంటుంది. నా బిడ్డ డాక్టర్ అమ్మ ఉన్నది, రెండు నెలలకో మూడు నెలలకో ఆ క్యాంపు పెట్టడం జరుగుతుంది. ఆరోగ్యం సారీ ఆరోగ్యం ఇంపార్టెంట్, రెండు నెలలకు మూడు నెలలకు క్యాంపు పెట్టడం జరుగుతుంది. ఇంపార్టెంట్ పేద పిల్లలకు విద్య అందించడం జరుగుతుంది. పేద పిల్లలు స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ ఏ మూలకున్న సమస్య ఉన్నా కానీ ఆ మూలని తీసుకొచ్చి నేను ఒక పౌరుడిలాగా, నేను ఒక భట్టి విక్రమార్కుడిలాగా నేను ఎవ్వరు సర్వేల్లో స్కూల్ కానీ విద్య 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 కానీ తర్వాత నెక్స్ట్ ఏంటంటే వైద్యం కానీ, మన ఆరోగ్యశ్రీ వైద్యం ఉన్నది, మందులు వస్తున్నావా వస్తలేవా కంటి రెప్పలాగా నేను చూసుకుంటాను. ఇంకొకటి అంటే ప్రతి ఒక్క ఒక ప్రతి ఒక్క మూలకున్న సమస్య కూడా నేను తీసుకొచ్చి మీ ప్రజల ముందు పెడతాను. ఇంకొకటి ఏంటంటే నేను సర్వేలు గ్రామానికి నేను ఒక జీతగాని ఆ జీత